అన్నా నువ్వు జరుగు.
నువ్వు చేసే వార్తలు మస్తున్నాయి ఇంకా.
కొట్టేతందుకు వస్తారు, నా కొడుకుని కొట్టేతందుకు వస్తారు. నాకు బండలు పెట్టి కట్టెలు పెట్టారు బాంచను, నాకు బోనిత్తలేరు. నేను ఇది ఇంట్లోకి 20 రోజులు ఇంట్లోకి అయ్యి ఎవరికి అందించలేను బాంచను. ఉప్పు నూనె తెచ్చుకొని కూడా నాకు స్థలం లేదు బాంచను.
అది కిందికి పట్టు పేపర్ కొంచెం.
ఏ ఊరమ్మ మీది?
దయచేసి.
అవునా, ఏమైంది అసలు, ఎందుకు?
ఇగో ఎందుకంటే ఇందిరమ్మ ఇచ్చిన రోడ్డుకు అడ్డం పోతాండ్రు. నీ పట్ట భూమిలోకి నువ్వు పోనీయమని బాంచను.
సరే.
గ్రామం సార్, మండల్ వెలగటూరు, జిల్లా జగిత్యాల. మా ఇంటి ముందున్న ఇందిరమ్మ ఇళ్ళ రోడ్డును కబ్జా చేసి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు సార్. 2 సంవత్సరాల నుంచి ఈ కలెక్టరేట్కి ఒక 10 సార్లు కంప్లైంట్ ఇచ్చినాం సార్ ప్రజావాణిలో. అయినా కూడా కలెక్టర్ సారు మండల స్థాయి అధికారులకు చర్యలు తీసుకోరి, అవి ఓపెన్ చేయండి అని చెప్తే కూడా మండల స్థాయి అధికారులు అనే వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్. మేము ఇక్కడ కావట్లేదు అని హైదరాబాద్ సీఎం ప్రజావాణికి వెళ్ళినందుకు మీరు అక్కడే హైదరాబాద్ సీఎం దగ్గరికి ప్రజావాణికి వెళ్ళిరుగా, మీరు అక్కడి నుండి మాకు ఫోన్ చేస్తేనే సీఎం సార్ మేము తీపిస్తాం, లేదా అంటే తీపియమని మండల స్థాయి అధికారులు అంటున్నారు సార్. పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ ఇట్లా మమ్మల్ని కులం లేదు అని అంటుండు సార్ కొరిగంగే అనే అతను అని చెప్తే సార్ మమ్మల్ని పట్టించుకోకుండా మీరు ఎక్కడికైనా పోరి, నాకు సంబంధం లేదు, నోటి మాటలే కదా, తిడితే పడండి అని ఎస్ఐ సార్ అంటుండు సార్. ఇప్పుడు మొన్న మా జగదేవ్పేట సార్, వెలగటూరు మండలి సార్.
ఏ ఊరు మీది?
ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతుంది సార్. ఎన్ని కలెక్టరేట్కి ఎన్నిసార్లు ఎన్ని కంప్లైంట్ ఇచ్చినాం సార్. మా నానమ్మ తాత బతుకున్న రోజులే మీరు గవర్నమెంట్ రోడ్డుకు నడవాలి, లేదు అంటే వాళ్ళు చనిపోయినాక నడవమని కాగితం రాసి ఇవ్వాలి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. రోడ్డు ఆక్రమించుకున్న వాళ్ళకు రాసి ఇవ్వని ఎస్ఐ సార్ మమ్మల్ని అంటుండు సార్. మీరు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ రావాల్సింది మేమే గ్రౌండ్ రిపోర్టుకు. సీఎం సారే మాకు పర్సనల్గా ఫోన్ చేస్తే మేము తీపిస్తాం, లేదు అంటే తీపియ్యమని అంటున్నారు సార్. మేము గవర్నమెంట్ రోడ్డుకు నడవాలంటే మా పట్టభూమి అయినా అంటున్నారు సార్. పెద్ద మనిషి ముసుగులో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు సార్. మమ్మల్ని కావాలని ఇంట్లో నుంచి వెళ్ళకుండా టార్చర్ చేస్తున్నారు సార్. దానికి సంబంధించి అధికారుల ముందే ఇది రోడే, ప్రభుత్వ రోడే అయినా మిమ్మల్ని ఇటు వెళ్ళనీయమని నానా బూతులు తిట్టి మా వీనికి దాడికి చేస్తున్నారు సార్. దానికి సంబంధించిన రికార్డ్స్ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర.
మంత్రిని కలవాలి మరాడా?
మంత్రి సార్ని కలిసినాం. మంత్రి సారు ఫోన్ చేసి చెప్పి ఎంఆర్ఓ సార్కు ఎస్ఐ సార్కు ఫోన్ చేసి చెప్తే ఎస్ఐ సార్ వాళ్ళను అక్యూజ్డ్ వాళ్ళను స్టేషన్కు పిలిపించుకొని ఒక 2 గంటలు స్టేషన్లో మాట్లాడి ఫీల్డ్ విన్కి వచ్చి తీపియకుండా వెళ్ళిపోయారు సార్. దానికి సంబంధించిన రికార్డు కూడా మనకు ఒకసారి వినిపిస్తుంది సార్. మమ్మల్ని 2 గుంటల భూమి మా పట్టా భూమి ఇవ్వకుంటే నన్ను చంపుతారట సార్. స్టేషన్కి వెళ్ళి చెప్తే సార్ మాకు సంబంధం లేదు అని అంటుండు సార్.
సరేలే, ఉండన్నా. సరిపోతుంది అన్న, సరిపోతుంది. పంపిర్రు, పంపిర్రు.